బట్ మీరు గ్రౌండ్కి వెళ్ళి వాటన్నిటిని చూసి వచ్చి ఇప్పుడు మీకు చెప్పాలి అని ఎందుకు అనిపించింది? అది కూడా పర్టికులర్లీ వైసీపీ పార్టీకి సంబంధించి.
నేను అంటే ఇప్పుడు నీకు ఒకటి గుర్తుంచుకోమ్మా, మనకి క్లాస్లో కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక అలవాటు ఉండేది, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వాడి భుజం వీళ్ళు డెఫినెట్లీ క్రిటిసైజ్ చేస్తూనే ఉంటాం, అందరిని ఏడిపిస్తూనే ఉంటాం క్లాస్లో. వాడికి మనం ఒక్కసారి ఫోకస్ చిన్న మూమెంటం ఇస్తే చాలు, వాళ్ళు హీల్ do wonders. ఇప్పుడు నేను మార్కెట్లో గమనిస్తే అంటే ముప్పేట దాడి జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి మీద, ఏం చేసినా తప్పే. ఈ రోజు దాకా ఒక్కటి కూడా చూడు, నిన్నటి దాకా పేపర్లో చూడు, ప్రతిదీ జాబే లేదు అసలు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేద్దాం నిన్న వాళ్ళంతా సిగ్గుమొహాలు వేసుకొని బుర్ర జ్ఞానం ఉందో లేదో, లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయ వ్యవస్థను గవర్నమెంట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్రూగా రిక్రూట్ చేసింది, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. కానీ ఇప్పుడు పండగ పాసిన అడిగి వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నాడు? ఏ చరిత్రలో ఎక్కడైనా లక్ష ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఒక్క తాటిని ఇవ్వడం ఎక్కడైనా చూసాం మనం? ఆయన అగ్రిగేట్ రెండు లక్షల పైచీలకు ఉద్యోగాలు ఇచ్చాడు స్టేట్లో. అభివృద్ధి నిరంతరం జరుగుతున్నది. నిన్న కాక మన సిమెంట్ ఫ్యాక్టరీ ఓపెన్ అయిందమ్మా, దాంట్లో ఐదు వేల మంది ఉపాధి. అండ్ మీరు గ్రాస్ రూట్లో మీరు ఏదైనా చూడండి, వాళ్ళు కియా కంపెనీ గురించి హరికథలు చెప్తున్నారు. ఈ స్థాయిలో గమనించరు లేదో, దేశంలో తయారవుతున్న ఏసీల్లో more than thirty six seventy percent ఇక్కడ మన రాష్ట్రం నుంచే
ఆ కియాన్ మేమే తీసుకొచ్చాము, జగన్మోహన్ రెడ్డి పాలన చూడలేక వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు.
అయిపోయిందమ్మా. ఇప్పుడు నీకు దీని ప్రజలకు కూడా ఒక స్టాటిస్టిక్స్ చెప్పాలి. ఇప్పుడు మనకి గతంలో వీళ్ళు ప్రభుత్వం మూడు సమ్మిట్లు ఏవో పెట్టింది, తెలుగుదేశం ప్రభుత్వం మూడు సమ్మిట్ల అవుట్కమ్ పంతొమ్మిది లక్షల యాభై వేల కోట్లు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమ్మిట్ పెట్టారు, పదమూడు లక్షల యాభై వేల కోట్లు. Whether you believe it or not, ఈ టెన్ ఇయర్లో ఒక మూడు నెలల క్రితం ఇచ్చిన స్టాటిస్టిక్స్లో లక్ష మూడు వేల కోట్లు గ్రౌండ్ అయ్యాయని వచ్చింది. నిన్నటితో అది లక్ష ఎనభై వేల కోట్లు గ్రౌండ్ అయ్యి అఫీషియల్గా ఫంక్షనింగ్లో ఉన్నాయి. లక్ష ఎనభై వేల కోట్ల పెట్టుబడులు వివిధ స్థాయిలో కంపెనీలు వచ్చాయి. ఉదాహరణకి డైకిన్, అశోక్ లేలాండ్ ఇలాంటివన్నీ కంపెనీలు, ఏషియన్ పెయింట్స్, మీరు you name so many things from Srikakulam to ఇక్కడ దాకా. దాని మీద ఒక పెద్ద చర్చకి నేను ఎవరితోనైనా సిద్ధంగానే ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి చిన్న మీకు ఎగ్జాంపులే చెప్పాలి. గ్రాసిమ్ అనే యూనిట్ని జగన్మోహన్ రెడ్డి గారు రిబ్బన్ కట్ చేశారు. గ్రాసిమ్ ఒప్పందాలు ఎప్పుడు జరిగాయి? రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు.
అవును, నైన్టీన్.
కానీ గ్రౌండ్ అయింది ఎప్పుడు? ఈ టెన్యూర్లో. ఒక ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నది శాశ్వతం, స్థిరం. రెండోది, ఈ ప్రభుత్వాన్ని నిర్వర్తించడానికి మనం ఇచ్చే అవకాశం, గతంలో తెలుగుదేశం, ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ, ఇవి అశాశ్వతం. ఈ అశాశ్వతమైన ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటారు, ఎలా పడి సస్తారు. కానీ రాష్ట్రాన్ని అవహేళన చేస్తుంది అంటే గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి తేడా. గత ప్రభుత్వంలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్ల పైచీలకు పెట్టుబడులు వచ్చిందాన్ని కంటిన్యూ చేస్తున్నారు ఈ ప్రభుత్వం. ఇప్పుడు మీకు ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కొత్త ఈపీఎఫ్ అకౌంట్లు ఎన్ని ఓపెన్ అయ్యబడ్డాయి? ఇరవై నాలుగు లక్షల పైచీలకు ఓపెన్ అయ్యాయని చెప్తున్నారు వాళ్ళే లెక్కలు, నేనేం మీరు కాదు. అదే కదా మనకు కావాల్సిన స్టాటిస్టిక్స్. యాడ్స్టిక్ ఏంటి? కొత్త పీఎఫ్ అకౌంట్లు ఎన్ని వచ్చాయి, అలాగే కొత్త IT ఎంతమంది కడుతున్నారు, ఈ రెండు టాలీ చేసుకోండి. ఉపాధి కల్పించబడిందా లేదా ప్రజలకు అర్థమవుతుంది. అంచేత అబద్ధాలు కంటిన్యూస్గా చెప్పేద్దామని కూర్చున్నప్పుడు ఈ అబద్ధాల దాడి నుంచి ఎందుకు వీడిని వివక్షణ చేసి ఒక కుర్రాన్ని పట్టుకుని చెతగొడుతున్నారు అందరూ. ఆ కుర్రాడే జగన్మోహన్ రెడ్డి. అందరూ అబద్ధాలు చెప్తారు, ఎవడు నిజం చెప్పడు. పైపచ్చు నేను ఇంకొకటి చెప్పాలంటే అమ్మా, నేను చూశాను చాలామంది విశ్లేషకులు పేపర్లు చూస్తారు, పేపర్లు చదివినవి ఒక విశ్లేషక స్థాయిలో ఇందాకే చెప్పా, వాళ్ళు విశ్లేషిస్తుంది వీళ్ళు విశ్లేషించేస్తున్నారు.
ఎందుకు కొడుతున్నారు అనిపించింది మీ విశ్లేషణ?
అందులో యాడ్ ఎక్కడ అవుతుంది, యాడ్ అన్నది ఎక్కడ అవ్వట్లేదు. ఎడిషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వానికి మనం ఇది చేసామని చెప్పడం అన్న కోసం నేను మొదలెట్టాను. రెండోది, నాకు కొంతమంది మిత్రులు ఉండేవారు నేను విశ్లేషకుడు కానప్పుడు, వాళ్ళ అధికార ప్రతినిధులనే అవ్వచ్చు, పేర్లు I don't want name them. కేవలం రూముల్లో కూర్చుని గంటల గంటలు చర్చించడం, చర్చికి వెళ్ళిన తర్వాత అబ్బదబ్బ జబ్బ, బీజేపీని ఏమనకూడదు, జనసేన ఏమనకూడదు, ఎవడు మట్టుకాడు ఒళ్ళల్లా షీల్డ్లు కట్టుకుని డిఫెన్స్ ఆడడానికి వెళ్ళేవారు రాహుల్ ద్రవిడ్ లాగా. అప్పుడు చూశారు. ఇప్పుడు రాష్ట్రానికి నిట్ట నిలువున మోసం చేసినవి రెండు జాతీయ పార్టీలు, ఒకటి కాంగ్రెస్, బుద్ధి జ్ఞానం లేకుండా ఏదీ లేకుండా అలా వెంకయ్యనాయుడును జయప్రకాష్ నారాయణ ఆడిన గేమ్కి మనం బలైపోయాం. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు క్లియర్గా నేను విభజన హామీలు అని డ్రాఫ్ట్ బిల్లో పెడతానన్న దగ్గర ఆ నెక్స్ట్ వచ్చి మా ప్రభుత్వం అని చెప్పి ఈ వెంకయ్యనాయుడు అరుణ్ జైట్లీ కలిపి ఈ జయప్రకాష్ నారాయణ ఇక్కడ మిగిలిన వాళ్ళు ఎవరు ఇంట్లో కూర్చున్నట్టుకున్నారు. ఈయన ఇచ్చిన ఈ దిక్కుమాల ఐడియాలకి రాష్ట్రం బలైపోయింది. ఏ చీఫ్ సెక్రటరీ లేదా ఎవరితో ఎందుకు మాట్లాడలే? ఈ తెలుగు తక్కువతనంకి ఎప్పుడో రామారావు గారి టైంలో ఎలగబెట్టిన చీఫ్ సెక్రటరీ ఉద్యోగానికి ఇప్పుడు ఏమో రాష్ట్ర పరిస్థితులు ఏంటో అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు దిక్కుమాల ఐడియాలకి ఒక్కటి కూడా పని పాట లేకుండా విభజన హామీలు ఎక్కడేసిన అక్కడివి ఈ రెండు రాష్ట్రాలకి వివక్షకు గురయ్యాయి. ఈ తప్పిదం అంతవరది వెంకయ్యనాయుడిది. ఆనాడు ఈ గుడ్డిగా వెంకయ్యనాయుడు నమ్మిన మన్మోహన్ సింగ్ గారు కూడా కాంగ్రెస్ పరంగా వీళ్ళిద్దరూ కలిపి చేసిన దాష్టికానికి ఈ రెండు రాష్ట్రాలు బలైపోయాయి. వీళ్ళని మనం ఎందుకు స్పేర్ చేయాలి? కరెక్ట్గా టైంకి వస్తే ఈఎస్ఐ స్కాము బండారు దత్తాత్రేయని ఎత్తేసి గవర్నర్ ఇచ్చారు. ఇక్కడ కరెక్ట్గా బిల్డింగులు ఏది టిడ్కో ఇల్లు బుడ్కో ఇల్లు అవకతవకలు అనగా లటక్క నేను ఎత్తేసారు, తీసుకెళ్ళి ఉపరాష్ట్రపతి పదవులు ఇచ్చారు. పోయి ఎవరివి? మన రాష్ట్రాలు. వీళ్ళు మొత్తం సర్వసంగుల్లాగా అచ్చని పచ్చపచ్చల్లో కూర్చున్నారు గోపెట్టలాగా. మనం ఇలాంటివన్నిటినీ చూసి చూసి ఇసిగెత్తిపోయి రాష్ట్ర విభజన, నేను సమైక్యవాదిని, తెలంగాణ వాడిని, కానీ నాకు రాష్ట్ర విభజన తర్వాత వీళ్ళిద్దరు యొక్క జడ్డితనం నాకు అర్థమే. ఆ Kiran Kumar Reddy last ball six కొట్టేస్తాను తొక్క తోటకూర అని చెప్పి చిన్నపిల్లల్ని మోసం చేసినట్టు మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసాడు. ఏమైంది? ఏమనంటే at the cost of Congress అన్నాడు, కాంగ్రెస్ని మూలకు వచ్చి పెట్టమంటే ఈ బీజేపీ వాళ్ళ పిల్లలను పేరడానికి పెద్దానికి ఎవడో ఒక సైంధవులు అంటే ఈ పవన్ కళ్యాణ్ వేసుకుని, ఈ తెలుగు చంద్రబాబు నాయుడు వేసుకుని ఈ జడ్డితనాలకు మనం ఎందుకు మా రాష్ట్రం బలవ్వాలి? అంచేత ప్రజలకి వాస్తవాలు చెప్దాం. ఎందుకంటే ఈ రోజు దాకా మనకు విభజన హామీల్లో ప్రత్యేక రైలు జోన్ కానీ, వైజాగ్ ప్రత్యేక హోదా కానీ, ఇవన్నీ ఏంటంటే ఎంతసేపు వీళ్ళు ఇడితి పడి తిప్పి ఆవు వ్యాసంలాగా జగన్మోహన్ రెడ్డి దగ్గరే కన్ఫైన్ చేస్తున్నారు. మీరు గమనించండి.
అవును,
అసలు అడగవలసింది ఎవరు? నువ్వు ఒర్రబై పొత్తుపోయినావు కదా, ఎగేసుకుని డెబ్బై వేల కోట్లు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా రావాలి, పాస్ అయినట్లు నీకు పొత్తు అవ్వాల్సిన అవసరం. ఈ పవన్ కళ్యాణ్కి గల్లా పట్టినోడు ఎవడు లేడు. ఈ తెలుగుదేశం ఈ కేసులు ముప్పై ఏడు ఏళ్ళలో జైలుల్లో ఎత్తేస్తారని చెప్పి భయంతో పిరికితనంతో జడ్డితనంతో రాష్ట్ర ప్రయోజనాలు గాలికి వదిలేసి రాష్ట్ర సుభిక్షంగా ఉండాలట వీళ్ళు పొత్తెట్టుకున్నారట. గల్లా పట్టినోళ్ళు లేరు వీళ్ళకి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనం ఉన్నప్పుడు ఒక్క కండిషన్ అయినా ఉంటుందా ఉండదా?
అదేమైనా పెట్టారు వీళ్ళు?
పెట్టలేదు కదా. మొన్న మోదీ మీట్ మోదీ మీటింగ్లో కూడా అలాంటి ఏమీ రాలేదు కదా.
అలాంటప్పుడు వీళ్ళని ఎందుకు స్పేర్ చేయాలి? ఏమీ లేవు. ఇప్పుడు నేను అంటుంది, ఒక రాష్ట్ర ప్రయోజనం పరిరక్షిస్తామని చెప్తున్న అబద్ధాన్ని నిజం అనుకున్నప్పుడు ప్రజలకు ఏం చేయాలి? ఓ పదేళ్ళు మేము నిజంగా ఇవ్వలేకపోయాం. ఒక రాజధాని విషయంలో మాట్లాడుతున్నారా అంటే ఎవడి తమాషా ఆడ తగిలించుకుని చూసుకోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు నీకు గమనించు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు రోజులకు ఒకసారి టీజింగ్ టైప్లో చూడు, మన ర్యాగింగ్ ఉంటుంది యూనివర్సిటీలో నాటిలో, అలా ఖాళీగా ఉన్నారు వీళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు అంటే, సార్ ఖాళీగా ఉన్నారు సార్ అంటే, సరే అయితే నేను రేపు వైజాగ్ వెళ్తున్నాను అక్కడి నుంచే రాజధాని అని చెప్పానంటే చాలు, ఇంకా ఇక్కడ చెలరేగిపోతుంటారు. అంతేంటి కాదు జయప్రదలాగా కొంతమంది నిలయ విద్వాంసులు ఉంటారు, ఓ తల్లగొడ్డోడు మెల్లగొడ్డోడు ఒకడు వస్తారు, వచ్చి ఇంకా ఊగిపోతూనే ఉంటారు. అసలు జరిగింది ఏంద్రాబాయ్ అంటే జరిగింది తప్ప జరగని దాన్ని ఊహించుకుని చెప్తుంటారు. ఇప్పుడు రాజధాని ఏదిరాబాయ్ అంటే లేని రాష్ట్రం అట, కరస్పాండెన్స్ అంతా అమరావతి తిరుగానే వీళ్ళకి ఒళ్ళం కదా. గౌరవ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పును గౌరవించే దమ్ము ధైర్యం వీళ్ళకి ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మాత్రం అపవాదేస్తారు. ఆయన అక్కడి నుంచి పరిపాలిస్తున్నాడు. కర్నూలు న్యాయ రాజధాని చేయాలి, ప్రొసీజర్ చెప్పమ్మా, నువ్వు సీనియర్ జర్నలిస్టు కదా, వంద మంది ఎంపీల యాక్సెప్టెన్స్ కావాలి, కొలీజియం సిస్టమ్ కూర్చుని హైకోర్టు తరలింపుకు ఒప్పుకోవాలి. ఇది ఎప్పుడు జరుగుతుంది? It takes his own course of time కదా.
సంపూర్ణ
ప్రజెంట్ అయితే జరగదు కదా.
జరగదు.
కానీ ప్రజెంట్ జరిగిపోయినట్టు ప్రజల్ని మభ్య పెడితే నీకు ఇప్పుడు పనికొచ్చిన పనా పనికి మాలిన పనా? ఆడవాడు చూడు పని లేనివాడు ఎవడో పిల్లి తల గొరిగాడని ఆ పనులు చేస్తుంది అపోజిషన్ పార్టీ. అంచేత ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఆ నా పనులు ఆడుకొని ఉంటారు భయ్, మన పని మనం చేసుకుందాం అని చెప్పి వీళ్ళు ఇక్కడ జుట్లు బీక్కుని వస్తూ ఉంటారు. ఆయన పని ఆయన బ్రహ్మాండం చేసుకుంటాడు.
ప్రచారంలో నిమగ్నమై.